Happy new year!
Hi viewers, welcome to Click For Explore YouTube channel. New year ముందు రోజు చూసారా ఎంత కలకలలాడిపోతుందో. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మా షాప్ దగ్గరకు వచ్చేసాము. మా షాప్ పేరు Shri Sai Balaji electricals and general stores. New year ముందు రోజు షాప్లో కూడా క్లీన్ చేసేసి, తోరణాలు కట్టేసి, పటాలన్నిటి కూడా పూలమాలలు వేసేసి, షాప్లో అంతా కూడా ముగ్గులు పెట్టేసేసి నీట్గా రెడీ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ముందుగా ముగ్గు వేయాలి కాబట్టి వదినంతా క్లీన్ చేస్తున్నారు.
పిల్లలందరూ కలిసి బిఫోర్ ట్వెల్వ్కి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తున్నారంట. మరి వాళ్ళందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో వచ్చి చెప్తున్నారనమాట. మరి వాళ్ళ మాటల్లో మీరు కూడా వినేయండి. చేస్తున్నారు మామూలు వాళ్ళు కాదు వాళ్ళందరూ. మరి వాళ్ళ వాళ్ళ రేంజ్లో ఎలా చేసుకున్నారు అనేది మణిగాడిని అడిగి తెలుసుకుందాం. మణి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారయ్యా మీరు న్యూ ఇయర్? ఎవరెవరు ఉన్నారు? ఎంతమంది ఫ్రెండ్స్ మీరు?
Number
okay.
cake plus lollipop, chicken pakodi, cake, cake juice,
oh array వా! cake జ్యూసా?
cake juice.
Cake juice రెండు కలిపి చెప్పేసరికి కేక్ జ్యూస్ కన్ఫ్యూజ్ అయిపోయాం. ఇది ఎక్కడదా కొత్త కాన్సెప్ట్ అని. దానికైతే మీరు మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. మరి మాకేది కేకు?
Bye bye.
అయిపోయిందా? సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత వచ్చి నేను న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకున్నాను వచ్చి నా దగ్గర చెప్తున్నావా? మేము ట్వెల్వ్కి కట్ చేస్తాంగా, కలిసేరా అవి.
నేను కాదు.
మొత్తానికి పిల్లలందరూ సెలబ్రేషన్స్ అలా చేస్తున్నారు. మరి ట్వెల్వ్కి న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతాయి కదా, ఈ లోపు మనం ముగ్గు వేసేద్దాం.
మా వదిన రంగోలీ వేయడం కోసం మొత్తం క్లీన్ చేసి పెట్టేశారు కదా! సో, ఇప్పుడు నేను రంగోలీ వేసేస్తున్నాను. ముందుగా స్టెప్స్ మీద వేసేస్తున్నాను. తర్వాత మామిడి తోరణంతో ఆంగ్ల సంవత్సరాన్ని welcome చెప్పేసుకున్నాను అనమాట. ఇంటికి తోరణం ఎలా కడతామో అలాగే రంగోలీలో కూడా తోరణం కడుతున్నాం అనమాట. నేను బేసిక్‌గా డ్రాయింగ్ చాలా బాగా చేస్తాను. సో, డ్రాయింగ్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్‌తో రంగోలీ కూడా అలా వచ్చేస్తుందనమాట. సో, ఎలా వేశాను అనేది కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. అలాగే మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ బాక్స్‌లో తప్పకుండా కమెంట్ చేయండి. ముందుగా చాక్ పీస్‌తో వేస్తే తర్వాత కలర్స్ వేసేసిన తర్వాత దానిపైన ముగ్గుతో మళ్ళీ అవుట్‌లైన్ గీస్తాననమాట. టోటల్‌గా అవుట్‌లుక్ ఎలా ఉంది అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటని కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మా స్ట్రీట్లో అందరం కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. శ్రీకాంత్ అన్న కేక్ తీసుకొచ్చేసారు. పటాకా కూడా కాల్చేస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే సాయి అన్నయ్యకి పెళ్ళయింది కదా, అన్నయ్య వదిన కొత్త జంట అని చెప్పి అన్న వదినతో కేక్ కట్ చేయమన్నారు. సాయి అన్నయ్య పిల్లలతో కట్ చేయించాలన్నారు. ఫైనల్గా పిల్లలందరూ అండ్ సాయి అన్నయ్య వదిన అందరూ కలిసి కేక్ అయితే కట్ చేశారు. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటూ మీ మా మన Click For Explore YouTube channel.
Happy New Year!
Night అంతా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసేసుకున్నాం కదా. మరి ఒక్కరోజు లేవగానే ఇంటికి తోరణం కట్టాలి. పండగ అనగానే అది ఆంగ్ల సంవత్సరం అయినా తెలుగు సంవత్సరం అయినా పండగని మనం మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. అలాగే గుమ్మాన్ని కూడా పూలతో అలంకరించేసాము. దేవుడి మందిరం దగ్గర కూడా అలంకరించేసి భగవంతుని పూజ చేసేసాము. అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటుంది మీ మా మన Click For Explore YouTube channel. ఇప్పుడు మనం విష్ణు స్వరూపుడైన శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం దగ్గరకు వచ్చేసాము. మరి రామాలయంలో ఉన్న రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని కూడా దర్శించేయండి. ఇప్పుడు మనం శ్రీ చెట్టు మహాలక్ష్మి అమ్మ దేవాలయం దగ్గరకు వచ్చేసాము. మరి ఆంగ్ల సంవత్సరంలో అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకోవాలి కదా. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటుంది మీ మా మన Click For Explore YouTube channel. మరి మీరు కూడా అమ్మవారిని దర్శించండి, అమ్మవారి ఆశీస్సులను పొందండి. మా సాయన్నయ్యకి కొత్తగా పెళ్ళైంది కదా, మరి శ్రీ చెట్టు మహాలక్ష్మి అమ్మ ఆశీర్వచనం ఉండాలి.
తత్వ ఇతివత్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవంశవదన పరమ పురుష కృపాపూర విభ్రమద తుంగ శృంగ గళద్గణ గంగా సమాలింగితస్య శ్రీమాతిగగుణ రామానుజముని నామాంకితబహు భూమాశ్రయసురధామాలయవన రామాయతవన సీమా పరివృత విశంకటతట నిరంతర విజృంభిత భక్తిరస నిర్జరానందార్య ఆర్య ప్రస్రవణ ధారాపూర విభ్రమద సలిల భరపరిత నిజ దురిత హత నిరత నిరస్త నిరర్గళ పేపీయమాన సలిల సంభృత విశంకటాహ తీర్థ విభూషితస్య శ్రీమతో వెంకటాచలస్య ఓంగి ఉలగనంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்கு சாத்து நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்க பெரும் சன்னலோடு கைலுகள பூங்கி மலை போதில் பெருவன்று கண் படுப்பா தேங்காதே புக்கிருந்த சீர்த்தமலை பத்தி வாங்கா லம்பலக்கம் விளங்க எக்கல் நீங்காதலவன் இறையந்தேலோ சதமானம் பவதி சதாய புருஷதேந்திரிய ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మహాలక్ష్మీ మహాకాళి మహాసరస్వతీ దేవతాయ శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ తల్లి దేవతాయ నమః.
మరి అమ్మవారి దగ్గర అర్చకత్వం చేస్తున్న నాని అన్న సాయన్నయ్యకి వదినమ్మకి ఇద్దరికి కూడా అమ్మవారి ఆశీర్వచనం ఇచ్చేశారనమాట. మీరు కూడా చూసేయండి.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. యజమానస్య సత్సంతాన యోగ్యతాఫల సిద్ధిరస్తు, పుత్ర సంతాన యోగ్యతాఫల సిద్ధిరస్తు.
మహాలక్ష్మీ దేవత అనుగ్రహ పరిపూర్ణ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు.
ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే శ్రీ సాయిబాబా వారి ఆలయం దగ్గరకు వచ్చేసాము. మరి నూతన ఆంగ్ల సంవత్సరంలో సాయిబాబా వారి ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ మా మన click for explore YouTube channel. మీరు కూడా సాయివారిని దర్శించండి, సాయివారి ఆశీస్సులు పొందండి. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే మా సింగరాయకొండలోని గీతా మందిరం దగ్గరకు వచ్చేసాము. మా ఊరి ఇస్కాన్ టెంపుల్. చెప్పడం మాత్రమే కాదు, చూస్తే మీకే అర్థమైపోతుంది. చూసారా అవుట్లుక్ అంతా కూడా ఎంత అందంగా ఉందో. అవుట్లుక్ మాత్రమే కాదు, లోపల కృష్ణ భగవానుడు కూడా సతీ సమేతంగా అంతే అందంగా ఉంటారు. నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా కమిటీ సభ్యులు బృందావనంలో కృష్ణుడు కాన్సెప్ట్తో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారనమాట. అంతేకాకుండా కృష్ణయ్యకి కోలాటం అంటే చాలా ఇష్టం కదా, మరి చిన్న పిల్లలతో కోలాట కార్యక్రమం కూడా ఏర్పాటు చేసేసారు. మీరు చూసి ఆనందించండి. అలాగే కృష్ణ భగవానుడి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మీ మా మన click for explore YouTube channel.
చాలా చాలా ధన్యవాదాలు.